పుష్ప అసలు వెయిట్ చేస్తూ ఉండే Pushpa 2 కోసం. సో ఫైనల్గా రిలీజ్ అయింది, 1800 క్రోర్స్ని కలెక్ట్ చేసింది. సో ఎక్స్పీరియన్స్ ఎలా ఉండే మాతో షేర్ చేసుకోవాలి. <chuckles> అవును.
Pushpa 2లో నేనే యాక్ట్ చేశా. యాక్ట్ చేశాను కానీ ఆ సినిమాలో ఒక్క డైలాగ్ కూడా చెప్పను నేను. రావు రమేష్ గారి పక్కన ఒక ముస్లిం క్యారెక్టరు.
ఉంటారు. అవును, చూసాను.
సో పెద్ద సినిమా, నాకు ఒక ఎపిసోడ్ ఉండింది, అది ఇప్పుడు థర్డ్ పార్ట్కి పోస్ట్ పోన్ ఆ సినిమాలో ఉంటుందని చెప్పారు.
అవును. ఓకే.
బట్ ఎనీహౌ నేను సినిమా అంతా రావు రమేష్ గారి పక్కన ఒక ముస్లిం గెటప్లో ఉంటాను. అదే గొప్ప ఎక్స్పీరియన్స్ సుకుమార్ గారితో వర్క్ చేయటం. ఎందుకంటే సుకుమార్ గారితో ఆర్య 2 చేశాను నేను, ఇది పుష్ప 1 చేశాను, పుష్ప 2 చేశాను.
అవును. 2.
వర్కాలిక్ పర్సన్స్ ఇద్దరు, హీరోను డైరెక్టరు.
అల్లు అర్జున్ గారితో ఎలా ఉండే మా ఎక్స్పీరియన్స్?
ఆయనతో కూడా నేను అదే ఆర్య 2 ఇది ఫ్రెండ్లీగా ఉంటాడు, బాగా ఫ్రెండ్లీగా ఉంటాడు.
ఆ! హుహు.
అసలు ఫ్రెండ్లీ అనేదానికంటే వర్కాలిక్ అంటారు. ఎప్పుడు 24 అవర్స్ ఆ డైలాగు, ఆ మాడ్యులేషన్ మీకు సినిమాలో కనిపిస్తుంది.
అవును.
కష్టం, ఆ కష్టం కనిపిస్తుంది, అంత కష్టపడుతుంటాడు.
అసలు మామూలుగా లేదు సినిమా. హ్మ్.
మేము అలా చూస్తుంటాం. ఆయన ఎప్పుడు దాంట్లో ఎక్కువ ఎక్కువ కష్టపడతాడు.
హ్మ్. హ్మ్.
ఇండస్ట్రీలో ఏమీ కష్టపడకుండా గాడ్ గిఫ్ట్తో యాక్ట్ చేసేది ఎన్టీఆర్, జూనియర్ ఎన్టీఆర్.
హ్మ్.
నేను బృందావనం చేశా, రభస చేశాను ఆయనతో, దమ్ము చేశాను.
అవును. యెస్. హ్మ్.
అసలు ఎక్స్ట్రాడినరీ టాలెంటెడ్ గై హీరో అంటే జూనియర్ ఎన్టీఆర్ గారు.
యాక్టర్. హుహు.
ఈ డైలాగ్ కానీ, ఫైట్స్ కానీ, డ్యాన్స్ కానీ చూసి కూర్చొని చూసి టేక్ అనే హీరో.
హుహుహు. హ్మ్. డాన్స్ కానీ. అవును. హుహు.
అల్లు అర్జున్ గారేమో అసలు బెటర్మెంట్ కోసం.
హ్మ్.
ఇట్లా చెప్పుకుంటా పోతే ప్రతి హీరోకి ఒక క్వాలిటీ, ఒకటేంటి 100 క్వాలిటీస్ ఉంటే వాళ్ళు ఆ రేంజ్లో ఉన్నారు.
హుహు. హ్మ్.